ప్రియులారా, నా మాట వినండి. ఎవరికి ఘనత వస్తుంది పరలోకంలో? ఒకటి దీర్ఘశాంతము కలిగిన వారికి, రెండు తగ్గించుకున్న వాడికి. నేల మట్టుకు తగ్గిపోయామని మనం అంటాం కదా, యేసయ్య పాతాళ మట్టుకు తగ్గిపోయాడు. ఇంకా తగ్గడానికి ఏముందండి? పరలోకములో తండ్రి అయిన దేవుని ఎదుట ఎవడు ఘనపరచబడతాడో తెలుసా? ఎవడు తను తాను పూర్తిగా తగ్గించుకుంటాడో ప్రభు అని ఘనపరుస్తాడు. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరు యథార్థంగా చెప్పండి, మీ ఇంట్లో మీరు తగ్గించుకుంటున్నారా? తల్లి దగ్గర తగ్గించుకున్నావా? తండ్రి దగ్గర తగ్గించుకున్నావా? భర్త దగ్గర తగ్గించుకున్నావా? దైవ సేవకుల దగ్గర తగ్గించుకున్నావా? మీ డ్యూటీ దగ్గర, ఆఫీసర్ల దగ్గర తగ్గించుకున్నావా? పే అధికారుల దగ్గర తగ్గించుకున్నావా? ఎక్కడ పెడసరమే మాట, ఎక్కడ తలసిరే? రోడ్ల మీద పెడతారు బోర్డులు చూసారా? స్పీడ్ థ్రిల్స్ బట్ కిల్స్ అని చూసారు ఎప్పుడైనా? Speed thrills but kills. బాగా స్పీడ్గా ఉన్నాడు ఎవడైనా అంతే కదా. అది మాట అయినా చెయ్యి అయినా ఇసురు ఎక్కువ ఉంటే సామెత కూడా ఉంది, కొత్త చీపురికి ఇసురు ఎక్కువ అని. మంచి కుచ్చు గట్టిగా ఉండి బలువుగుండి ఇలాగంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చేస్తుంటుంది అది. కానీ తరిగిపోయిన తర్వాత మనం దానికి గంటలేక చావాలా? ఎవరికి ఏది అర్థం అవ్వాలో అంత అర్థమైతే చాలు.